స్నేహితులందరికీ శుభోదయం. Charu channelకి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలి మనసారా దేవుని కోరుకుంటూ ఈరోజు పోపు పెరుగన్నం పోపు అండి, దద్దోజనం అంటాం కదండి, అదేనండి. ముందుగా మనకి ఒక కప్పుతో పెరుగు అన్నం తీసుకొని దాంట్లో ఏ కప్పుతో అన్నం తీసుకున్నా దాంట్లో అరకప్పు పెరుగు వేసుకొని కలుపుకోవాలి. ముద్దగా కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవచ్చు. సరిపడగా ఉప్పు కూడా వేసి కలుపుకొని ఉంచుకొని స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, శనగపిక్కలు, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిపాయలు, కొద్ది ఉల్లిపాయలు వేపుకోవచ్చు, కొంచెం పచ్చివి కలుపుకోవచ్చు పెరుగన్నంలో. అలాగే కొత్తిమీర, చిన్న టమాటా ఇవన్నీ వేసి బాగా వేగిపోయిన తర్వాత అన్నంలో ఉప్పు కలిపి ఉంచిన అన్నంలో వేసేసి, ఉప్పు పెరుగు కలిపించిన అన్నంలో ఈ పోపు వేసి బాగా కలుపుకొని దానిపైన కొత్తిమీర వేసుకోవచ్చు. అలాగే మనకి ద్రాక్ష పళ్ళు వేసుకోవచ్చు. అదే వైట్గా ఉంటాయి కదా, వైట్ ద్రాక్ష, అవి వేసుకోవచ్చు. దానిమ్మ గింజలు వేసుకోవచ్చు, కీరా పీసులు వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని శుభ్రంగా కలిపేసి ఒక్క పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మూత పెట్టేసి తర్వాత తీసుకొని తింటే ఉంటుందండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. వచ్చేది సమ్మర్ కదండి, ఎండాకాలం కాబట్టి ఇలాగ పెరుగన్నం పోపు పెట్టుకొని తింటే కడుపులో చల్లగా ఉంటుంది, మనకి ఇబ్బంది అనిపించదు. ఆయిల్ కూడా తక్కువే పడుతుంది కాబట్టి ఆయిల్ ఫుడ్ అంటే కొంచెం వికారంగా ఉంటుంది సమ్మర్లో. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలాగ చేస్తారా దద్దోజనం? చాలా బాగుంటుంది అసలు. మీరు నా వీడియోస్ చూస్తూ నన్ను ఆదరిస్తున్న వారందరికీ పేరు పేరున ధన్యవాదములండి. అలాగే మీ సపోర్ట్ కావాలి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. ప్లీజ్ లైక్ చేయండి. Thank you, thank you so much. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను.